కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురం ఇన్ఛార్జ్ మరియు కాకినాడ జిల్లా అధికార ప్రతినిధి అరసాడ హరిబాబు ఆధ్వర్యంలో పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయం నందు మరియు పెద్దాపురం సామర్లకోట తహసీల్దార్ కార్యాలయం నందు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవరయ్యపై జరిగిన దాడికి ఇప్పటి వరకు అధికారులు స్పందించలేదని, ఈ దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతిపత్రాన్ని అందజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర సహాయక కార్యదర్శి మరియు కాకినాడ జిల్లా కో ఇన్ఛార్జ్ పసుపులేటి చిన్నబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సోషల్ మీడియాలో వస్తున్న చిన్న చిన్న దుష్ప్రచారాలకు స్పందించే అధికారులు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగినటువంటి దాడి 13 రోజులు అయినా ఇప్పటి వరకు దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. ఈ విషయం నిమిత్తం ఈ నెల 28వ తేదీన అమరావతిలో జరిగే నిరసన దీక్షకు పెద్ద ఎత్తున యువత నాయకులు రావాలని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో సామర్లకోట మండల అధ్యక్షులు కృపానందం, ఎంఎస్పి సామర్లకోట అధ్యక్షులు రేలంగి సత్యబాబు, సామర్లకోట ఇన్ఛార్జ్ సీనియర్ నాయకులు మందపల్లి వెంకన్న, పెద్దాపురం మండలం పెద్దాపురం ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు బత్తిన సుమంత్, ఎంఎస్పి అధ్యక్షులు విపర్తి రవి, ఇతర ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు, అధిక సంఖ్యలో నాయకులు పాల్గొన్నారు.
పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ.
వెంటనే, వెంటనే పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, పద్మశ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం. వర్ధిల్లాలి మందకృష్ణ నాయకత్వం.
నా పేరు పసుపేట చిన్నబాబు మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శిని, మరి కాకినాడ జిల్లా ఇన్ఛార్జిని. పద్మశ్రీ మందకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈ రోజున మరి కాకినాడ జిల్లాలో మరియు పెద్దాపురం నియోజకవర్గంలో ఆర్డీఓ గారికి, అలాగే మన ఎంఆర్ఓ గారికి వీళ్ళందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి గత 12 రోజుల క్రితం మరి సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి అయిన మరి గవాయ్ గారి మీద దాడి జరిగింది. సుమారు ఈ రోజుకి 13 రోజులైనా ఏ విధమైన వాళ్ళ మీద వాళ్ళ యాక్షన్ తీసుకెళ్ళి వాళ్ళ మీద కేసు కూడా నమోదు చేయలేని పరిస్థితి ఉంది.
అదే రోజు సుప్రీంకోర్టులో మరి వేలాది మంది మరి లాయర్లు ఉన్నారు, అలాగే ప్రజాప్రతినిధులు ఉన్నారు, మరి అడ్వకేట్ ప్రతి ఒక్కరు కూడా ఉన్న అందరూ ఎదుర్కొండగానే ఈ దాడి జరిగింది. కాబట్టి ఈ రోజు కూడా మరి ఏ విధమైన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదు. మరి తెలియజేసేది ఏంటంటే మరి సోషల్ మీడియాలో అవ్వచ్చు, చిన్న చిన్న మీడియాలో కూడా చిన్న వేరే రాంగ్ గా చేస్తే వాళ్ళ మీద కేసు నమోదు చేసే పరిస్థితి ఉంది. అయినప్పుడు కూడా మరి దేశ ముఖ్యంగా ఉన్న మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద దాడి జరిగినప్పుడు ఒక క్రిమినల్ కేసు కూడా వాళ్ళ మీద కేసు పెట్టలేదు. ఎందుకంటే ఇది దళితుల మీద జరిగిన దాడి, ఇది దాడి భారత రాజ్యాంగం మీద జరిగిన దాడిలాగా మేమందరం అనుకునే పరిస్థితి ఉంది. ఏది ఏమైనా మరి ఈ రోజులు కూడా గడిచిన సమయంలో కూడా వాళ్ళ మీద ఏ విధమైన చర్యలు కూడా తీసుకోలేదు. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ మీద కేసు కట్టి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మరి రిమాండ్ తీసుకోవాలని మా ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే 28వ తేదీన జరగబోయే మరి అమరావతిలో జరగబోయే మరి నిరసన దీక్షకి మేము ఎంఆర్పీఎస్ నాయకత్వం అందరూ కూడా తరలి వెళ్ళాలని మరి అన్నగారి ఆ పిలుపు మేరకు మేము అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. అలాగే మరి ఈ దాడి వెంటనే మరి నరేంద్ర మోడీ గారు కూడా ఆయన కూడా స్పందించారు. ఈ దాడి వెనకాల ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా, ఎందుకంటే ఈ దాడి కోసం అందరు ప్రజలందరూ కూడా మరి సుప్రీంకోర్టు మీద ఆయన మీద జరిగిన దాడిని మరి దేశ ప్రధాని దగ్గర దృష్టి కూడా వెళ్ళింది. ఆయన కూడా ఖండించారు ఈ విషయం మీద. కాబట్టి ఆయనే ఖండించిన విషయంలో ఈ రోజు కూడా ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని ఎంఆర్పీఎస్ డిమాండ్ చేస్తుంది.
హరిబాబు మాదిగా, నేను మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా అధికార ప్రతినిధిగా ప్రస్తుతం పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాను. మా ఎంఆర్పిఎస్ యొక్క ప్రత్యేక డిమాండ్ ఏంటంటే, మందకృష్ణ గారి ఆధ్వర్యంలో మొన్న కలెక్టరేట్ వద్ద 13వ తారీఖున భారీ జనసమూహంతో కలెక్టరేట్ ముట్టడి జరిగింది. కలెక్టర్ గారికి బిఆర్ గవాయి గారి మీద జరిగినటువంటి ఆ యొక్క పరిస్థితిని క్షుణ్ణంగా మా రాష్ట్ర కార్యదర్శి, సహాయ కార్యదర్శి పసుపులేటి చిన్నిబాబు గారి ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు ఈ రోజున 13, 17వ తారీఖున సామర్లకోట మండలంలో ఎంఆర్ఓ గారికి మరొకసారి వినతి పత్రం ఇస్తూ, రేపు 28వ తారీఖున జరగబోయేటటువంటి కార్యక్రమం, అమరావతిలో జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని వేలాది మంది యువత ఇది ఈ యొక్క దళితుల యొక్క ఈ సమాజం చిన్న చూపు చూస్తుందని ప్రజల్లోకి ఈ యొక్క వార్తను విస్తృతంగా తీసుకెళ్లి రేపు అమరావతిలో జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఈ యొక్క దేశ ప్రధానికి దళితుల మీద చిన్న చూపు ఉంది కాబట్టి ఈ సమాజానికి, దేశ ప్రధానికి కూడా ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి దళితులు చిన్న చూపు చూడకూడదని, దళితుల పట్ల మరి రాజ్యాంగం పొందుపరిచినటువంటి, అమలు చేసినటువంటి అన్ని హక్కులు కూడా దళితుల పట్ల కూడా నెరవేర్చాలని తెలియజేస్తూ రేపు జరగబోయేటటువంటి కార్యక్రమాన్ని వేలాది మంది యువతతో అమరావతి వెళ్ళి జయప్రదం చేస్తామంటూ మరి ఈ రోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కూడా 28వ తారీఖు జరగబోయే కార్యక్రమం జయప్రదం చేస్తామంటూ మీడియా ముఖంగా, సభాముఖంగా తెలియజేస్తున్నాం.